హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Explore with HarikaNaveen. And first thing ఏమంటే, ఈరోజు మన వీడియో ఏమంటే ఆల్రెడీ తమ్నైల్ చూసిన వాళ్ళకి తెలిసింటుంది. నాకు ఒక కామెంట్ వచ్చిందనమాట. సో నేను చాలా డేస్ నుంచి నేను ఈ వీడియో అయితే కంపల్సరీ పోస్ట్ చేయాలా ఈ టాపిక్ మీద అనుకున్నాను. సో ఎలానో కామెంట్ వచ్చింది కాబట్టి సో ఇది రైట్ టైం అనేసి అని చెప్పి నేనైతే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో కామెంట్ ఏమంటే, హోమ్ మేడ్ టిప్స్ నిజంగా వర్కౌట్ అవుతాయా, కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలరా అనేసి అని చెప్పారనమాట. ఫస్ట్ థింగ్ మీరేమంటే హోమ్ మేడ్ టిప్స్ అంటూనే మీకు తెలుస్తుంది, అవి హోమ్ మేడ్ టిప్స్ అనమాట. సో అది మీకు రిజల్ట్ రావడానికి ఖచ్చితంగా టైం టేకెన్ ప్రాసెస్, ఖచ్చితంగా టైం తీసుకుంటుంది ఫస్ట్ థింగ్. అండ్ నాకు చాలా కామెడీగా అనిపించేది కాదు, కానీ వీడియోస్ చూస్తున్నప్పుడు ఒక మైండ్లో ఒక తెలియని ఒక ఫీల్ ఏమంటే, కొన్ని వీడియోస్లో ఏమైపోతుందంటే సెవెన్ డేస్ ఛాలెంజెస్ అని, థర్టీ డేస్ ఛాలెంజెస్ అని నేను కొన్ని వీడియోస్ చేశాను, చూసాను అనమాట. సో సెవెన్ డేస్ ఛాలెంజ్లో ఏమో వాళ్ళ స్కిన్ ఫస్ట్ ఫస్ట్ పిక్లో కొంచెం డార్క్ ఉంటుంది. సో సెవెన్ డేస్ కంప్లీట్ అయిన తర్వాత ఆ టిప్ యూస్ చేసిన తర్వాత that skin becomes very fairer, not fair, very ఫేరర్గా ఉంటుంది అనమాట. సో అది ఎలా పాసిబుల్ అవుతుంది అనేది నాకైతే తెలీదు. నేను ఇన్ని ఇయర్స్ నుంచి నేను నా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఈవెన్ నాకు సెలూన్కి వస్తున్న వాళ్ళకు కూడా నేను సజెస్ట్ చేస్తున్నాను. బట్ నేను ఎప్పుడు ఇంత ట్రమెండస్ రిజల్ట్స్ అయితే చూడలేదనమాట ఈ వీడియోస్లో చూడడమే. ఫస్ట్ థింగ్ ఒకటి మైండ్లో పెట్టుకోండి, మీరు హోమ్ మేడ్ టిప్స్ యూస్ చేస్తున్నారు అన్నప్పుడు ఖచ్చితంగా అది ఇయర్స్ అవుతుంది మీకు రిజల్ట్ రావడానికి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందాక నేను చెప్పింది, ఈ స్కిన్ అనేది బ్లాక్ ఉంది. సో దీని మీద సెవెన్ డేస్ మీరు ఎప్పుడు కాన్సన్ట్రేట్ చేయకుండా ఒకేసారి సెవెన్ డేస్ మీరు దీన్ని క్లెన్జింగ్ చేసి, ఫేస్ ప్యాక్ చేసి, I mean హ్యాండ్కి ప్యాక్ వేసి ఇవ ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే లిటిల్ మచ్ ఫేరర్ అయితే కంపల్సరీ కనిపిస్తుంది అనమాట. అంటే ఎప్పుడు మనం కేర్ తీసుకుంది ఒకేసారి సెవెన్ డేస్ కంటిన్యూగా కేర్ తీసుకుంటున్నాం కాబట్టి ఇది ఫేరర్ అయితే కనిపిస్తుంది. ఆ స్కిన్ కూడా అలానే అనమాట, మన ఫేస్ స్కిన్ కూడా అంతేకాని మనం ఉన్న షేడ్ నుంచి ఒక సెవెన్ ఎయిట్ షేడెస్ ఫేరర్ అయితే ఎప్పటికీ అవ్వదన్నమాట. సో అలా అవుతుంది అని ఎవరైనా చెప్తుంటే it takes time, ఇది కొన్ని ఇయర్స్ అయితే కంపల్సరీ పడుతుంది అనమాట. సెవెన్ డేస్లోనో వన్ మంత్లోనో ఆ రిజల్ట్ అయితే రాదు. సో సెకండ్ థింగ్ ఏమంటే, మనం home made tips, beauty tips use చేస్తున్నప్పుడు మీరు కొంచెం I mean videos చూస్తున్న వాళ్ళందరికీ అంతో ఎంతో నాలెడ్జ్ ఉంటుంది కదా. సో మీ స్కిన్కి ఏది సెట్ అవుతుంది అనేసి ప్రతి వీడియో వీడియో అప్లోడ్ చేస్తున్న వాళ్ళు కింద చెప్తున్నారు patch test, patch test, patch test అని. సో ఫస్ట్ మీరు ప్యాచ్ టెస్ట్ చేయండి, మీ స్కిన్కి సెట్ అయితేనే ఆ రెమెడీ అనేది యూజ్ చేయండి. సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి మనం రెమెడీలో లెమన్ కానీ, సో నథింగ్ బట్ కొందరు సోడాస్ అంట ఇవన్నీ చెప్తున్నారు. సెన్సిటివ్ స్కిన్ నుండి వాళ్ళ ఫేస్ మీద పింపుల్స్ ఉండి ఇవన్నీ యూజ్ చేశారనుకోండి, మీ స్కిన్ మీరే చూసుకోలేరనమాట నెక్స్ట్ దానికి ఫర్దర్కి. సో అలా మీ స్కిన్కి ఏది సెట్ అవుతుంది అన్న టిప్ని మాత్రమే పిక్ చేసుకోండి, దాన్ని మాత్రం కంటిన్యూ రెగ్యులర్గా యూజ్ చేయండి, రిజల్ట్ అయితే వస్తుంది అనమాట.
సో నేను ఈ మధ్య చాలా వీడియోస్లో చూస్తున్నాను, డార్క్ సర్కిల్స్కి ఎల్బో డార్క్ ఉన్న దానికి లెమన్ యూస్ చేస్తున్నారు. సో ఈ పార్ట్స్ అనేది కొంచెం హార్డ్ ఉంటాయి కంపేర్ టు మన స్కిన్ అనమాట. సో ఇక్కడ మనకు రియాక్షన్ వచ్చినా పెద్దగా మనకి ఎక్స్పోజ్ అవ్వదు, కనపడదు. సో అదే ఎత్తుకొని మీరు లెమన్ ఫేస్కి అప్లై చేస్తానంటే మీ స్కిన్ టైప్ తెలియకుండా, మీ స్కిన్ టెక్స్చర్ తెలియకుండా, మీ స్కిన్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలియకుండా లెమన్ ఎత్తుకొని మీరు డైరెక్ట్గా మీరు ఫేస్కి అప్లై చేశారనుకోండి, సో అది ఖచ్చితంగా రియాక్షన్ అయితే ఇస్తుంది అనమాట. సో beauty tips మీరు యూస్ చేస్తున్నారు, ఒక వీడియో చూసి మీరు ట్రై చేస్తున్నారు అన్నప్పుడు మినిమం నాలెడ్జ్ మీకు ఉండాలి, కనీసం ఎలా యూస్ చేయాలి అనేసి అని చెప్పి. సో అలా లేదు బేకింగ్ సోడాస్, షాంపూస్ అంట, నథింగ్ బట్ లెమన్ చాలా వరకు యూస్ చేసాను. లెమన్ యూస్ చేయొచ్చు ఫేస్కి, నేను కాదనట్లేదు. బట్ ఇన్ కేస్ మీది సెన్సిటివ్ స్కిన్ అయ్యి మీ మీద మీ ఫేస్ మీద పింపుల్స్ ఉంటే ఆ లెమన్ యొక్క సిట్రిక్ యాసిడ్ వల్ల అది కొంచెం ఇరిటేషన్ ఇరిటేషన్ వచ్చి మీ దాన్ని మళ్ళీ ఇది చేసి ప్రాబ్లం అనేది పెంచుకుంటారంతే తప్ప అదైతే రెడ్యూస్ అవ్వదన్నమాట. First of all beauty tips మీరు వాడుతున్నారంటే మీకు మినిమం నాలెడ్జ్తో మీకు అది సెట్ అవుతుందా లేదా అనేది చూసి దాని తర్వాత ట్రై చేయండి. అండ్ that products products మనం యూజ్ చేస్తున్నప్పుడు దాంట్లో ఎంత మనం కాదు అనుకున్నా లిటిల్ బిట్ కెమికల్ ఉంటుంది కాబట్టి అది కొంచెం ఫాస్ట్గానే రిజల్ట్ రావచ్చు. బట్ అది కూడా ten times fairer, seven times fairer అయితే అవ్వరు అనమాట సెవెన్ డేస్ అండ్ వన్ మంత్లోనే. సో అది కొంచెం తెలుసుకోండి. సో ఎవరో ఏదో చెప్పేస్తున్నారు మనం యూజ్ చేసేస్తున్నాం కదా అనేసి అని అనుకుంటే అది కొంచెం మన మూఢనమ్మకం అయిపోతుంది అనమాట. అది మన తప్పు, వాళ్ళు చెప్తున్నారు సరే, అది ఎంత మాత్రం యాక్సెప్ట్ చేయడం అనేది మనలో ఉంటుంది. సో అది మన తప్పు అవుతుంది. అండ్ ఇంకొక థింగ్ ఏమంటే మనం beauty tips యూస్ చేస్తున్నాము. సో యూస్ చేసేటప్పుడు ఈవెన్ నేను కూడా ఇప్పుడు ఈ ఛానల్ క్రియేట్ చేసింది beauty tips చెప్పడానికి అండ్ హోమ్ మేడ్ టిప్స్ కావచ్చు, ప్రోడక్ట్స్ రివ్యూస్ కావచ్చు, ఏదైనా చెప్పడానికి. సో నేను మీకు నేను ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తున్న ప్రోడక్ట్స్, నేను మీకు చెప్తున్న టిప్స్ అనేటివి అందరికీ యూజ్ అవ్వాలి అనేది రూల్ లేదనమాట. సో ఎవరికో కొందరికి యూజ్ అవుతుంది. ఈరోజు ఒక టిప్ చెప్పింటాను, అది ఒక టెన్ మెంబర్స్కి యూజ్ అవ్వచ్చు. నెక్స్ట్ డే టిప్ ఇంకొక టెన్ మెంబర్స్కి యూజ్ అవ్వచ్చు, అంతే తప్ప ఒకే టిప్ అందరి స్కిన్కి సెట్ అవుతుంది అని అయితే నేను చెప్పను అనమాట. సో నేను టిప్స్ ఈవెన్ వేరే ఛానల్స్తో నాకు అనవసరం. నేను చెప్పేటప్పుడు ఏమన్నా నేను టిప్ చెప్పేటప్పుడు అది ఆయిలీ స్కిన్కి సెట్ అవుతుందా, డ్రై స్కిన్కి సెట్ అవుతుందా అనేది నేను క్లియర్గా అయితే నేను వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇదైతే కొంచెం మీరు టిప్స్ యూస్ చేసేటప్పుడు beauty tips కావచ్చు, మేకప్ టిప్స్ కావచ్చు, ఏమైనా యూస్ చేసేటప్పుడు కొంచెం మీరు మీరు మీ మీకు మీరు అవగాహన తెచ్చుకోండి. అదైతే నేను క్లియర్గా చెప్తున్నాను అనమాట. సో ఆ కామెంట్కి నేను ఇంత ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇస్తున్నాను అంటే నేను ఆల్రెడీ వీడియో చేయాలనుకున్నా, చాలా వీడియోస్ చూసిన తర్వాత.
నా దగ్గర కూడా క్లయింట్స్ వచ్చినప్పుడు నన్ను అడుగుతారు, మేడం మేము లెమన్ అప్లై చేయొచ్చా? ఒకవేళ వాళ్ళది లేదా సెన్సిటివ్ టు పింపుల్ స్కిన్ అయింది అనుకోండి, లెమన్ యూజ్ చేయడం వల్ల వాళ్ళ స్కిన్ ఇంకా డ్రై అవుతుంది. లేదు సెన్సిటివ్ స్కిన్ అయితే ఇరిటేషన్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట మనం యూస్ చేయకూడనివి కూడా. సో ఇన్ కేస్ మనం లెమన్ వేరే దాంట్లో మిక్స్ చేసుకొని యూస్ చేస్తున్నప్పుడు కూడా రియాక్షన్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో నథింగ్ బట్ నేను లెమన్ అని ఒక్కటే చెప్పట్లేదు, ఇలా కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. సో అవి ఏవి సెట్ అవుతాయి ఏవి సెట్ అవ్వవు అనేది ప్యాచ్ టెస్ట్ చేసుకున్న తర్వాత యూస్ చేసుకోవడం అది మన మీద ఉంటుంది అనమాట. సో అందరూ టిప్స్ చెప్తున్నారు, అందరూ చెప్పేస్తున్నారు కదా అని ఏది పడితే అది యూస్ చేయకండి. మీకు ఆ టిప్ యూస్ఫుల్ అయింది, మీరు ఒకసారి ట్రై చేసి మీకు యూస్ఫుల్ అయింది అంటేనే ఆ టిప్ని కంటిన్యూ చేయండి. And home made tips is nothing but ఈ రోజు వాడిన టిప్ మళ్ళీ మనం నెక్స్ట్ వీక్ వాడాలనైతే రూల్ లేదు. సో మనం టిప్ని చేంజ్ చేస్తూ ఉండొచ్చు అకార్డింగ్ టు మన స్కిన్, మన స్కిన్కి ఏ ప్రాబ్లం ఉంది దాన్ని బట్టి మనం అనేది మన టిప్స్ అనేది చేంజ్ చేస్తూ ఉండొచ్చు అనమాట. సో ఇది నేను మీకు చాలా రోజుల నుంచి చెప్పాలనుకుంటున్నాను. సో కొంచెం మీరు మీ గురించి తెలుసుకున్న తర్వాత టిప్స్ అనేటివి ట్రై చేయండి. అండ్ ఎవరో ఏదో చెప్పేస్తున్నారు లెమన్ అంట, షాంపూ అంట, ఇదేస్తే అదేస్తే అనేసి అని అంటే అవన్నీ ట్రై చేయండి. బట్ హ్యాండ్స్కి లెగ్స్కి ఓకే కానీ చెప్పి ఫేస్కి మాత్రం ట్రై చేయకండి. ఇన్ కేస్ దానివల్ల ఏమైనా మీకు ప్రాబ్లం వస్తే మళ్ళీ అది మీకు రెక్టిఫై అవ్వడానికి చాలా టైం పడుతుంది అనమాట. హోప్ ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఇలా టిప్స్ ఫాలో అవుతుంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా కొంచెం నాలెడ్జ్ అనేది తెలుస్తుంది అనమాట. So thank you and please channel అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.